హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. కాటన్ శారీస్ మార్నింగ్ నిన్న మార్నింగ్ పెట్టాను కదా, అయితే మొత్తం అయిపోయినాయండి. ఒక్కసారి టూ శారీస్ ఉన్నాయి. లంగావని స్టైల్ అండి. ఇది వచ్చేసరికి మెరూను మనకి ఇట్లా వస్తుంది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి. పైకి జరుపుకోమ్మా. ఇదండి శారీ. ఓకేనా? చీర అంతా కూడా ఇలా వస్తుంది. సూపర్ ఉంటుందండి శారీ. మూడు వందల డెబ్బై ఐదు ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? నాకు ఇలాగే పిక్ పెట్టండి మ్యామ్. ఎంత అని కన్నా నాకు కాస్ట్తో సహా పిక్ పెట్టండి అండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? కొంచెం బాగుంది. హలో, ఇంకో మూడు ఇచ్చున్నానమ్మ కుట్టడానికి, రేపు సాయంత్రానికి వస్తాయంట. మూడు కాదు నాలుగు ఇచ్చున్నా. ఇప్పుడా? ఇప్పుడు నేను లేనుగా, పార్సల్ వేయడానికి బయటికి వెళ్ళిపోయాను అప్పుడే. నిజంగా నేను లేను. ఓకేనా? బయట ఉన్నాను నేను. ఇప్పుడు వస్తే ఎప్పుడు వెళ్ళాలి నేను బజార్కి.
ఇప్పుడు వస్తే ఎప్పుడు వెళ్తావు?
ఇది కరిష్మా అండి, చాలా బాగుంది శారీ. ఓకేనా? ఎక్సలెంట్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా కరిష్మానే. కరిష్మా శారీస్ మిస్ అవ్వద్దండి. ఇంకా ఇప్పుడు ఇప్పుడల్లా రాదు ఐటము. చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నానండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అంటే మాకు హండ్రెడ్ రూపీస్ తీసేసేయండి, మీకు త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నట్టే. ఓకేనా? నైట్ పెట్టినాయి అంటే వాటికి డ్యామేజ్లు ఉన్నాయండి. బాగా డ్యామేజ్ ఉంటే బాగా నేనే తగ్గించేసి పెట్టేస్తానండి. ఎందుకు అంటే ఎవరమైనా కూడా ఉపయోగించుకోవాలి కదా, అందుకని. ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ అండి.
నాకు ఇలాగే స్క్రీన్ షాట్ పెట్టండి అండి, కాస్ట్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. మీరు కాస్ట్తో సహా పెట్టకపోతే ఇబ్బంది అండి, మళ్ళీ మేము వీడియో చూసుకోవాలి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? చిన్నపాటి డ్యామేజ్లు వస్తే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. అక్కడ ఒక చిన్న హోలు, పైన ఒక చిన్న హోల్ అండి. భలే ఉంది శారీ అయితే, నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా? ఇక్కడ చిన్న హోలు బాగుందండి, చీర అయితే చాలా బాగుంది. ఓకే, డ్యామేజ్లో కాబట్టేనండి ఈ కాస్ట్కి వస్తున్నాయి. కరిష్మా ఫ్రెష్ ఇదే శారీ ఏడు వందల యాభై రూపాయల్లో ఉందండి. ఓకేనా? మంచి ఆరెంజ్ కలరు అండ్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా ఇట్లా మనకి ఇలా వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డరు, ఇదంతా కూడా చమ్కీలాగా వస్తుంది. కానీ ఈ చమ్కీ పోయిద్దండి, మీరు ఎక్కువసేపు నానబెడితే పోయిద్ది. పోతే ఇట్లా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చేసిద్ది, సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది చమ్కీ పోయినా కూడా. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఓకేనా? చీర క్లాత్ బాగుంది, ఫస్ట్ కలర్ డిజైన్ అంతా బాగుంది. ఇది ఇది జరీ అయినండి, ఇది పట్టు జరీయే, మళ్ళా ఇలా ప్రింట్ కాదు ఇది. ఓకే, అర్థమవుతుంది కదా? మంచి orange colour, orange and red colour అనమాట. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది కరిష్మానే టూ కట్స్ అండి. ఇది కట్స్ వచ్చేసరికి పళ్ళులో ఇక్కడే వచ్చిందండి. ఈ ముక్క తీసేసినా కూడా మీకు బార్ చీర లాగే ఉంటుందండి. క్లాత్ అయితే మస్తు ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? నిజంగా సూపర్ ఉంటుందండి శారీ, చాలా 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 బాగుంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది కదా, క్లాత్ కూడా అంతే బాగుంటుందండి. ఓకేనా? డిజైన్ కూడా బాగుంది. కరిష్మా అండి, ఇంకా బాగోకపోవడం ఏముంటుంది ఇందులో. శారీ అయితే చాలా బాగుంది. బార్చీర అండి ఇది, డ్యామేజ్లోదే. ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. ఎవరు?
ఇప్పుడేం నిద్ర, తెగ నిద్రపోతున్నావు. పదిహేను వందలు ఎత్తుకుని బట్టలు తీసుకొచ్చుకో, మిగతా అక్కడ పెట్టుకుని ఇంట్లో తీసుకున్నాను.
ఆటో ఉందా అక్కడ? ఆటో ఉందా? పైకి జరుపు. ఇక్కడ వచ్చిందండి, ఓకేనా? కానీ చీర అయితే చాలా బాగుంది, క్లాసీ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉంది కదా నిజంగా నిజంగా చాలా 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 బాగుంది. ఎక్సలెంట్ ఉందండి, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి శారీ, ఓకేనా?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది, ఇంకెక్కడా ఉండదండి. యాక్చువల్గా ఇది ఆరు వందల యాభై రూపాయలు అమ్మింది శారీ, ఫోర్ ఫిఫ్టీకే ఇస్తున్నా, కరిష్మాలోది కదా. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వర్క్ వస్తుంది. శారీ పైకి లక్కరా. Thank you అండి. రేపు.